ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. కన్యరాశి వారికి అనుకూల గ్రహాలు శని, చంద్రుడు, గురువు. ఈ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కన్య రాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రెట్టింపు లాభాలు ఉంటాయి. సుఖం, సౌఖ్యం, ధనలాభం ఉంటుంది. తేజస్సు పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు, ఐశ్వర్యం పెరుగుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. సాహస కార్యాలకు దూరంగా ఉంటే మంచిది. పై అధికారుల అండదండలు ఉంటాయి. ధనాదాయం ఉంటుంది. ధనధాన్య సమృద్ధి ఉంటుంది. మీరు పడుతున్న కష్టాలు మీ పై అధికారులు గుర్తిస్తారు. ఆరోగ్యం, ధనలాభం కలుగుతుంది. సుఖప్రాప్తి, వస్త్రలాభం ఉంటుంది. అన్ని వృత్తుల వారికి అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. విద్యార్థులకు మంచి గుర్తింపు లభిస్తుంది. కమ్యూనికేషన్స్కు సంబంధించి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూలమైన తేదీలు మూడు, నాలుగు, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదిహేను, పదహారు, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు పూర్తి అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారు చేయవలసిన దానాలు ఉలవలు. ఈ నెలలో ఈ రాశి వారు చేయవలసిన శాంతులు శ్రీ దుర్గాదేవికి కుంకుమార్చన చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.